మనం ఇప్పుడు వేసుకుంటున్నామండి ఊర్ధ్వముఖ పశ్చిమోత్తాసన. ఫస్ట్ దండాసనంలో కూర్చోవాలి. దండాసనంలో కూర్చున్న తర్వాత ఒక కాలుని మడిచి తలని కాలు కంటించుకుంటూ నిదానంగా ఆ కాలుని స్ట్రైట్ యాంగిల్లో తీసుకుంటూ మన తలకు ఆనించాలి. దీన్ని ఏకపాద ఊర్ధ్వముఖాసన అంటారు. అలాగే నెక్స్ట్ ఇంకో కాలుని మడిచి ముక్కుకు అంటించుకుని నిదానంగా పాదాన్ని పట్టుకుని పైకి లేపి మన తల నుదుటిని పాదానికి అంటించాలి, మోకాలు అంటించాలి. ఏకపాద ఊర్ధ్వముఖాసన అంటారు. ఇప్పుడు రెండు కాళ్ళు మడిచి అరిచేతులతో అరిపాదాలను పట్టుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ గాలి వదులుతూ నుదుటిని తీసుకొచ్చి మోకాళ్ళకు అంటించుకోవాలి. గాలి వదిలేస్తూ నిదానంగా స్టార్టింగ్ పొజిషన్కి వచ్చేయాలి. ఇది చేసిన వెంటనే ఒక్కసారి పశ్చిమోత్తాసన వేసుకుంటే నడుముకి రిలీఫ్గా ఉంటుంది. ఇదే ఊర్ధ్వముఖ పశ్చిమోత్తాసన. మనం ఇప్పుడు వేసుకుంటున్నామండి ఊర్ధ్వముఖ పశ్చిమోత్తాసన. ఫస్ట్ దండాసనంలో కూర్చోవాలి. దండాసనంలో కూర్చున్న తర్వాత ఒక కాలుని మడిచి తలని కాలు కంటించుకుంటూ నిదానంగా ఆ కాలుని స్ట్రైట్ యాంగిల్లో తీసుకుంటూ మన తలకు ఆనించాలి. దీన్ని ఏకపాద ఊర్ధ్వముఖాసన అంటారు. అలాగే నెక్స్ట్ ఇంకో కాలుని మడిచి ముక్కుకు అంటించుకుని నిదానంగా పాదాన్ని పట్టుకుని పైకి లేపి మన తల నుదుటిని పాదానికి అంటించాలి, మోకాలు అంటించాలి. ఏకపాద ఊర్ధ్వముఖాసన అంటారు. ఇప్పుడు రెండు కాళ్ళు మడిచి అరిచేతులతో అరిపాదాలను పట్టుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ గాలి వదులుతూ నుదుటిని తీసుకొచ్చి మోకాళ్ళకు అంటించుకోవాలి. గాలి వదిలేస్తూ నిదానంగా స్టార్టింగ్ పొజిషన్కి వచ్చేయాలి. ఇది చేసిన వెంటనే ఒక్కసారి పశ్చిమోత్తాసన వేసుకుంటే నడుముకి రిలీఫ్గా ఉంటుంది. ఇదే ఊర్ధ్వముఖ పశ్చిమోత్తాసన.